Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే గోరింటాకు కొన్ని కొన్ని చెట్లు అయితే బాగా పండుతాయి, కొన్ని చెట్లు అయితే బాగా పండవండి. ఆ పండని చెట్టే మా చెట్టు అండి. అస్సలు మా చెట్టు గోరింటాకు అయితే అస్సలు పండదండి. మనం గోరింటాకు పెట్టుకున్న తర్వాత చేయి పండకపోతే చాలా బాధ అనిపిస్తుంది. అలా కాకుండా మనం ఇలా గోరింటాకు రుబ్బుకునేటప్పుడు ఇవన్నీ వేస్తే మటుగా చాలా బాగా పండుతుందండి. ఎటువంటి గోరింటాకైనా గోరింటాకు ముందు రోజు తెచ్చి మరుసటి రోజు మనం రుబ్బుకున్న ఇవి వేసి రుబ్బుకున్నామంటే చాలా బాగా పండుతుందండి. వీడియో నచ్చితే మటుగా ఒక్క లైక్ చేయండి. ఇంకా ఇక్కడ గోరింటాకు అనేది వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత టీ పొడి అండి. టీ పొడి కూడా వేసుకొని రుబ్బుకుంటే గోరింటాకు అనేది చాలా రెడ్గా అయితే వస్తుంది. ఏంటంటే కొన్ని కొన్ని చెట్లు అయితే అస్సలు పండవండి. పండని చెట్టు ఏ ఆకు తెచ్చుకొని ఇలా రుబ్బుకున్నా సరే చాలా బాగా పండుతుంది. ఇంకా టీ పొడి వేసిన తర్వాత పంచదార అనేది వేసుకోవాలండి. టీ పొడి పంచదార ఎలాగ మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి. ఈ రెండు వేసి తర్వాత చింతపండు అండి. చింతపండును కూడా కొంచెం వాటర్లో నానబెట్టి ఇలా చింతపండు అనేది వేసుకుంటే బాగా పండుతుందండి. నేను ఇప్పుడు చూపించిన వీడియో పండని చెట్టు ఉంటుంది కదా, ఆకుతో గోరింటాకు పెట్టుకుంటే ఎలా పండుతుందని నేనైతే వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ పెరుగు కూడానండి, పుల్లని పెరుగు ఉంటే ఇంకా బాగా పండుతుంది. ఇలా వేసుకున్నామంటే మనకి ఎటువంటి గోరింటాకైనా పండుతుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి తమలపాకు అండి. తమలపాకు మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ అండి. నిమ్మకాయని కూడా ఇలా పిండుకున్నామంటే పులుపు వల్ల ఏంటంటే మనకి హ్యాండ్ అయితే రెడ్గా పండుతుందండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, ఎటువంటి గోరింటాకైనా మీకు పండుతుంది. వారం రోజులు ఉండిపోయిన గోరింటాకైనా సరే చాలా బాగా పండుతుంది. నేను ఎందుకు ఇవన్నీ వీడియోలో చూపిస్తానంటే ఎప్పుడు మా చెట్టు గోరింటాకు అయితే పండదండి, లైట్గా పండాలా వద్దా అన్నట్టు పండుతుంది. నేను ఎప్పుడు ఇవన్నీ వేసి నేనైతే గ్రైండర్ అయితే చేస్తాను, అందుకు బా చాలా బాగా పండుతుందండి ఇవన్నీ వేస్తే. ఇంకా చూసారు కదా, ఇవన్నీ వేయడం వల్ల తీస్తునేటప్పుడే రెడ్గా అయితే నా హ్యాండ్ అయితే పండుతుందండి. ఇంకా వీడియోలు చూస్తున్నారు కానీ ఒక్క లైక్ అయితే చేయటం లేదండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే నేను గోరింటాకు అనేది పెట్టుకుంటున్నాను, కానీ పెట్టుకునేటప్పుడే హ్యాండ్ అయితే చాలా బాగా పండుతుంది. ఈ చెట్టు ఏంటంటే లేత చెట్టు కాదు, ముదర చెట్టు కాదు, మధ్యలో ఉంటుందండి మా చెట్టు అయితే. ఇంకా గోరింటాకు ఇంటి దగ్గర ఉంటే మనం నిత్యం పెట్టుకుంటాం కదా, పెట్టుకునేటప్పుడల్లా ఒక్కొక్క ప్రయోగం అయితే చేస్తూ ఉంటానండి. అలాంటప్పుడు చేస్తున్నప్పుడల్లా మీకు అనేది వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా రెడ్గా పండేస్తుంది అని అయితే నేను వీడియో క్లారిటీగా పెట్టి అయితే నేను చూపించడం లేదండి. ఎలా యాజ్ టీజ్గా ఎలా పండిందో అలాగే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఎప్పుడు చుక్కలు చందమామ అనేది పెట్టుకుంటాను. ఇంకా నేను పాతి పెట్టుకొని ఉన్నానండి, అందుకే కనిపిస్తుంది. అలా ఎప్పుడు చుక్కలు చందమామ అనేది పెట్టుకుంటాను.
ఇలా చెయ్యండి. మీకు పండిందో లేదో కూడా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. ఇలా చేస్తే మటు చాలా బాగా పండుతుందండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు శ్రావణ మాసం నడుస్తుంది కదా, అందరూ గోరింటాకు అనేది పెట్టుకుంటారు కదా. అలా పెట్టుకునేటప్పుడు ఇలా మనము రుబ్బుకునేటప్పుడు ఎటువంటి ఆకు తెచ్చినా సరే టెన్షన్ ఉండదండి. పండుతుంది అనేసి మనకు ఒక నమ్మకం అనేది వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ వేస్తే కంపల్సరీగా పండుతుందండి. ఇంకా ఇలాగ ఆకు లేని వాళ్ళు ఇన్స్టెంట్ గోరింటాకు అనేది జీలకర్రతో గోరింటాకు కూడా చేశానండి. ఆ వీడియో కూడా ఉందండి, చూడండి. ఒకవేళ మీకు ఆకు అనేది దొరకకపోతే జీలకర్రతో గోరింటాకు అనేది ఇంట్లోనే ఐదే ఐదు నిమిషాల్లో పెట్టుకుంటే చాలా రెడ్గా పండుతుందండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఆ వీడియో కూడా చూడండి ఉంది. ఏంటంటే మనకి ఇలా ఆకు దొరకలేనప్పుడల్లా అలాగా కొంచెం లిక్విడ్ అనేది చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. ఓన్లీ జీలకర్రతోనేనండి ఆ గోరింటాకు అయితే ఐదు నిమిషాలు ఉంచితే చాలండి. ఐదు నిమిషాలు కూడా కాదు, రెండు నిమిషాలు ఉంటే చాలండి, అంత రెడ్గా పండేస్తుంది ఆ జీలకర్రతో గోరింటాకు. ఆ వీడియో కూడా ఉంది చూడండి. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ముందు రోజు అలాగా తీసినప్పుడైతే ఇలా ఉందండి, చూసారు కదా. నెక్స్ట్ అలా పండుతూ వస్తుంది, ఇలాగైతే పండుతుందండి. ఇవన్నీ వేయకపోతే అసలు మా చెట్టు గోరింటాకు అస్సలు పండదండి. ఇదైతే నెక్స్ట్ రోజు అండి. నెక్స్ట్ రోజుకైతే ఇంత రెడ్గా అయితే వచ్చిందండి. ఎటువంటి గోరింటాకు అయినా చెప్తున్నాను కదా, నేను చూపించేది ఏంటంటే మా చెట్టు గోరింటాకు పండదండి. పండని గోరింటాకుని కూడా ఇలా అన్నీ వేసి అయితే రెడ్గా వేస్తాను, రెడ్గా వస్తుందండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends.